నమస్తే, welcome to V S three six nine news.
శ్రీశైలంలో నేడు తెలుగుదేశం పార్టీ తరపున శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం. శ్రీశైలంలో నేడు తెలుగుదేశం పార్టీ తరపున శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ తరపున వచ్చే పథకాలను ఇంటింటి వద్దకు వెళ్లి ప్రజలకు వివరిస్తున్నారు. నేడు పాతాళగంగలో తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారంలో ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి పార్టీ అధికారం చేపట్టబోతుందని ఆ పార్టీ నేత శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఇంట్లో ఒక్కొక్కరికి రెండు ఓట్లు, ఎమ్మెల్యే ఓటు ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు సైకిల్
ఒక్కసారి పాంప్లెట్ వేయాల్సింది.
కని ఈ ఏరియా కన్వీనర్ నేనే లల్లదేవా.
గుర్తుకేయండి. మీకు సంవత్సరానికి సంవత్సరానికి అంతమందికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా తల్లికి వందనం కింద పదహైదు వేలు పదహైదు వేలు మీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదహైదు వేల రూపాయలు, సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం.
తీసా అందరూ మొత్తం తీసావా? నీ తీయకుండేట లేదులే. ఆ వేడి ఉంది, వేడి ఉంది.
మర్చిపోకుండా సైకిల్ గుర్తు కొట్టేయండమ్మా. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే నాలుగు వేలు చేశారు.
అందరిని తీసా, మొత్తం తీసేద్దరా.
మర్చిపోకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి.
వాళ్ళందరినీ సగం పట్టించింది నువ్వే. శివశంకర్ రెడ్డి వచ్చినాడు కానీ
చెప్పు చెప్పు, వివరించాల పథకాలు.
జరగ.
పిల్లలు బడికి పోతే అంత ఐదు వేలు పదహైదు వేలు వస్తుంది. సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఆడవాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం, మంచి మంచి పథకాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుందాము, బుడ్డా రాజశేఖర ఎమ్మెల్యే చేసుకుందాము.
లేలా ఫోన్ వచ్చింది.
తప్పకుండా బుడ్డా రాజశేఖర ఓటేయండి అమ్మా, సైకిల్ గుర్తుకు ఓటేయండి.
ఆగండి, నిలబడండి, ఎందుకు వస్తుంది ముందుకి?
రాండి రాండి రాండి,
ఇదే ఇంకా మీరు ఒక్కరు పడితే అయిపోయినా అడ్డంగా యాడా నువ్వు ఫోటో తీసేది?
మొత్తం అంతా వస్తుందిలే.
సపరేట్ చేయాలా? సపరేట్ ఆడవారికి కట్ చేసిన.
ఇచ్చినారా మా వదినకు?
నమస్తే.
తీసేది.
హైలైట్ కొట్టింది.
రాండి, రాండి.
ఆ.